హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. గార్డెన్ చూసారు కదా, గార్డెన్లో కొన్ని హార్వెస్ట్ ఉందనమాట. మన ఛానల్లో ఇది కొంచెం పెద్ద హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో గార్డెన్ పెంచినప్పటి నుంచి మనశ్శాంతిగా చాలా చాలా బాగుందండి. చిక్కుళ్ళు ఉన్నాయి, సొరకాయ ఉంది, అలాగే కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని కాకరకాయలు అవన్నీ ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఛానల్ ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక హార్వెస్ట్ అయితే మొదలు పెడదాము. ఇక్కడ చూడండి, చిక్కుళ్ళు నేను కనుపు చిక్కుడు అనుకున్నా, కానీ ఈ చిక్కుళ్ళు వచ్చినాయి అనమాట. పర్లేదు. పేనుబంక అయితే ఉందండి. ఇక్కడ చూడండి, పేనుబంక ఉంది. దీన్ని కొంచెం మందు అయితే స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. ఒక్కసారి స్ప్రెడ్ అయిందంటే కష్టమైపోతుంది. ఈ చిక్కులు అయితే గుత్తులు గుత్తులు కాసినాయండి. నాకైతే పప్పులు ఉంటే బాగా ఇష్టం, అందుకోసమే వదిలిపెట్టేసిన పప్పులు తయారైపోయినాయి. గార్డెన్లో ఇది కూడా ఉందండి, మామిడి అల్లము. ఇది ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. హార్వెస్ట్ చేసి ఈ కాకర తీగలన్నీ తీసేద్దాం అనుకుంటున్నా. తీసేసి ఆకుకూరలు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ మామిడి అల్లం తీసేస్తే ఈ కాకర చెట్టు ఎట్లా డ్యామేజ్ అయిపోతుంది కాబట్టి అది ఇద్దాం అనుకుంటున్నా. కాకరకాయలు కొన్ని ఉన్నాయి, వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. బుజ్జి బుజ్జి కాకరకాయలు భలే టేస్టీగా ఉంటాయి. కొంచెం చిగుళ్ళు వస్తున్నాయి కానీ ఇంకా తప్పదండి, చేయాల్సిందే. ఓకే, ఇంకా కొన్ని ఎంత పావు కిలో మందం కూడా వెళ్ళవు.
ఉంటుంది ఉంటుంది.
ఉన్నాయి, కనిపిస్తున్నాయి.
ఇదిగోండి చిక్కుళ్ళు తెంపుతున్నా, పైన పంపుంది. ఇది కట్ చేస్తుంటే ఇంకా చిగుళ్ళు వచ్చేస్తాయి బాగా. ఇది ఇంకా పైన అంతా బంగారు కట్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
చూడండి
ఉండు, ఉండు, అట్టే పట్టుకో. ఉమ్.
ఆకులు షైనీ ఏర్పడతాయి. బాగా వాష్ చేసుకోవాలి. ఒక్కగానొక్క టమాటో కాయ, అయ్యో ఏమన్నా దూర దూర టమాటో కాయలు. ఓ అది ఆకుకూర కట్ చేసి పప్పు బచ్చలాకు ఆకులు ఆకులు కట్ చేస్తున్నాను, ఎందుకంటే సీడ్స్ వచ్చినాయి చూడు,
ఉమ్.
అందుకోసం.
చిన్నగా పట్టుకో.
హాయ్, వచ్చేసి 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 దుమ్ము చూడు. ఇక్కడ అన్ని కనకాంబరం చెట్లు అన్నీ ఉన్నాయబ్బా. కనకాంబరం, అది పొట్ల తీగ, ఇది పొట్ల తీగ.
ఏది?
ఇదిగో పువ్వు చూడు ఎంత వచ్చింది. ఈ దొండపాదు, ఇదిగోండి దొండకాయ, బుడ్డి బుడ్డి దొండకాయలు ఉన్నాయి. కాకపోతే ఈ కొయ్యని రోజు భలే వస్తాయి అబ్బా దొండకాయ. ఎండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు తీసేస్తుంది. ఇక్కడ ఒక జుగాడు చేసిన చూడండి. మా ఇంట్లో ఇవి ఇంటి ఇంటీరియర్ పెట్టిన చేసినప్పుడు మిగిలిన కడ్డీలను ఈ విధంగా చేసేసి ఒక తాడు కట్టేసుకున్నాం. మధ్యలో కాకర చెట్టు పాకుతా పాకుతా వెళ్ళిపోతుంది. ఇట్లాంటి జుగాడులు అయితే బాగానే చేసినబ్బా. అది ఇంకా ఇక్కడ మా ఇంట్లో బిల్వ మా ఇంట్లో బిల్వపత్రం చెట్టు, దీంట్లో ఒక జిల్లేడు చెట్టు వచ్చింది.
అగ్రికల్చరల్ ఆఫీసర్.
ఇది జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు అని నేను అనుకుంటున్నా, నాకైతే తెలియదు. ఇంత రేట్ చేసేది చాలా ఉంది. ఇక్కడ కాకర చెట్టు, కాకర చెట్టు పాకుతూనే ఉంది. దీంట్లో నాటిన కాకర చెట్టు, దీంట్లో నాటిన కా కరివేపాకు వచ్చి కనకాంబరం చెట్లు నాటిన. ఇంకా మీకు ఒక మంచి బ్యూటిఫుల్ హార్వెస్ట్. సొర చెట్టు, బుడ్డి చెట్టు ఇప్పుడు ఇప్పుడు పాకుతుంది. పిందెలు అయితే బాగానే వస్తున్నాయి, కాకపోతే పిందె నిలవట్లేదు. ఒక్కగానొక్క పిందె నిలబడ్డది. ఇదిగోండి, భలే ఉంది కదా. ఇది హార్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు ఫస్ట్ హార్వెస్ట్. నాకు ఫోటో దిగు. కేజీ ఉంది తెలుసా,
సూపర్.
భలే ఉంది లేతగా. సాంబార్ చేద్దామని తీసుకో కోసాను యాక్చువల్గా. మా ఆయన నిన్ననే అడిగింది సాంబార్ చేయాలి. ఇంకో పిందెలు ఉన్నాయి చూడండి, సన్న సన్న పిందె వాడుతుంది పోతుంది, పాడుతుంది పోతుంది. చూడు పోయింది, ఇక్కడ ఒక పిందె పడ్డది పోయింది.
దానికి ఏమైనా వేయాలి.
హారబుల్గా ఉంది దుమ్ము దుమ్ము. పచ్చల కూర భలే వచ్చింది. ఎంత పెద్ద పెద్ద ఆకులు చూడండి. పచ్చల కూర పప్పు చాలా బాగుంటుంది. అది ఈ బచ్చలి మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మా దగ్గర ఉంది అని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒక ఐదు ఆకులు అయితే పప్పుకి అయిపోతాయి అబ్బా. కానీ నేను ఎప్పుడు చేసినా ఒక్కదాన్ని తింటామంటే కొంచెం కష్టంగానే ఉంటుంది.
ముళ్ళు ఉంటుంది దానికి.
పంచుడు ఎక్కువ, కాసుడు తక్కువ, పంచుడు ఎక్కువ ఉంటుంది మనకి. ఇది కొంచెము మళ్ళీ వస్తాయి. ఇది తీసేస్తా, ఈ కొమ్మ తీసేస్తా. ఎస్, ఇంకా బుడిబుడ్డి బుడిబుడ్డి చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా బచ్చల కూర చెట్లు. ఈ పొట్ల అయితే నేను పెద్ద పొట్ల, పొడవుగా పెరిగే పొట్ల అనుకున్నా, కానీ చూద్దాం ఏ ఏ సైజు వచ్చాయో.
నీళ్ళు పెట్టాలి.
ఇది చేస్తున్నా, రావట్లేదే, రావట్లేదు.
నీళ్ళు పోస్తే వచ్చేది.
వావ్, కష్టం ఫలే. ఇది
మళ్ళీ నాటుకో.
నాటుతా, మా అమ్మకు పంపిస్తాయి సార్, భూమిలో నాటుతుంది.
ఒకసారి ఎత్తు. ఇది అవుతుందో తెలియదు, కాదో తెలియదు. ఫోన్ చల్లకుండా ఎత్తు.
గడ్డ కూడా పెద్ద పెద్ద ఊరింది తెలుసా.
ఇది బకెట్లో నీళ్ళు పడతా. దాంట్లో
వానకి పోయిందా? అయ్యో,
ఉమ్?
మంచి ఊరింది గడ్డ. ఇంకా లావ్ అయితే కానీ బాగుంటాయి ఇది క్వాలిటీ.